హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. దేశం మొత్తం రామనామంతో ప్రతిధ్వనిస్తోంది. అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవానికి ముహూర్తం సమీపిస్తోంది. దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం కనిపిస్తోంది. ఈ సమయంలోనే ప్రధాని మోదీ గారు 11 రోజుల అనుష్ఠానం నిష్టగా పాటిస్తున్నారు. కఠిన దీక్ష పాటిస్తున్నారు. ఈ నెల 12 నుంచి ఆయన ఈ దీక్షను ప్రారంభించారు. దేశంలోని ప్రధాన ఆలయాలను సందర్శిస్తున్నారు. భక్తి పారవశ్యంతో మునిగి తేలుతున్నారు. రాముడికి అంకితం చేసిన సుమారు 62 భక్తి గీతాలతో కూడిన ప్లేలిస్ట్ను ప్రధాని తన అధికార ఎక్స్ అదేంటి ట్విట్టర్ ఖాతాలో షేర్ చేశారు. అయోధ్యలో రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కఠిన దీక్ష పాటిస్తున్నారు. సూర్యోదయానికి ముందుగానే నరేంద్ర మోదీ నిద్రలేస్తున్నారు. లేచిన వెంటనే కాలకృత్యాల్ని తీర్చుకుని ధ్యానం చేస్తున్నారు. ఆ తర్వాత యోగాసనాలు వేస్తున్నారు. స్నానం చేసి కేవలం కొబ్బరి నీరు మాత్రమే తాగుతున్నారు. కఠినమైన తపస్సు చేస్తున్నారు. కేవలం కొబ్బరి నీరు మాత్రమే తాగుతూ నిరంతరాయంగా పర్యటనలు చేస్తున్నారు. నేల మీద కేవలం దుప్పటి వేసుకొని నిద్రిస్తున్నారు. అయోధ్య రామాలయ ప్రారంభం పురస్కరించుకొని దేశంలోని ప్రధాన ఆలయాలను సందర్శిస్తున్నారు. అక్కడ స్వచ్ఛ ఆలయం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రామాలయం ప్రారంభోత్సవం వేళ నిత్యం రాముడి కీర్తనలు వింటూ దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాలను సందర్శిస్తున్నారు. పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేపడుతున్నారు మోదీ గారు. ఈ క్రమంలోనే రాముడికి అంకితం చేసిన సుమారు 62 భక్తి గీతాలతో కూడిన ప్లేలిస్ట్ ను ప్రధాని తన అధికార ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. ప్లేలిస్ట్ తో పాటు రామాయణ సందేశం ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రజలకు ఎంతో స్ఫూర్తినిచ్చిందంటూ భజన కీర్తనలను సంబంధించిన వీడియో లింక్స్ ను కూడా నెట్టింట పోస్ట్ చేశారు. నిజంగా సూపర్ కదండి. గ్రేట్ సార్ మీరు, మోడీజీ గారు గ్రేట్ మీరు. మనం కూడా 22వ తారీఖున భక్తి శ్రద్ధలతో ఇలాంటి నియమాల్ని పాటిద్దాం. జై శ్రీరామ్, జై హనుమాన్.